దక్షిణ కురుక్షేత్ర రహస్యం. ఆ లోకం ఎలా ఏర్పడింది? అక్కడ పాలించింది ఎవరు? ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఒకరోజు విశ్వం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. కానీ ఒక్కసారిగా గెలాక్సీల మధ్య ఒక నీలి కంపనం అయితే మొదలైంది. నక్షత్రాలు ఒక్కసారిగా తమ వెలుగును కోల్పోతూ మసకబారుతూ ఉన్నాయి. అదే సమయంలో బ్రహ్మలోకంలో మహర్షులు, మునులు భయంతో ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. అందులో ఒకరు ఇది ఏ శబ్దం అని అడిగారు. మరొకరు ఇది ఏదో భయంకరమైనటువంటి శక్తి మేల్కొంది అని అంటారు. ఇది ఇలా ఉండగా ఆ ప్రకంపనల మధ్య ఒక లోకం, ఎవరు పలకని పేరు, అదే దక్షిణ కురుక్షేత్రం చీకటిలో నిండిపోయింది. ఇక్కడ కాలం నిలిచిపోయింది, నక్షత్రాలు పగిలిపోయాయి, అలాగే ప్రాణశక్తి పూర్తిగా దెబ్బతిన్నది. క్షీరసాగరంలో ఆదిశేషుడు ప్రశాంతంగా నిద్రిస్తూ ఉన్నాడు. ఆయన ఉన్నట్లుండి ఒక్కసారిగా నిద్ర మేల్కొని కళ్ళు తెరుస్తాడు. ఆకాశమంతటా ఒక నీలిరంగు మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. అప్పటి వరకు నిశ్చలంగా ఉన్నటువంటి సుదర్శన చక్రం తనకు తానుగా కదలటం ప్రారంభమైంది. చక్రం నుండి ఒక ఘోరమైనటువంటి శబ్దం వస్తూ ఉంది. అది మాట్లాడుతున్నట్లుంది. అప్పుడే దేవతలు అందరూ కలిసి విష్ణువు దగ్గరకైతే వస్తారు. వచ్చి, ప్రభు, ధర్మం అస్థిరమైపోతుంది, బ్రహ్మాండం సమతుల్యత ప్రమాదంలో ఉంది అని వారు ఆ విష్ణువుని వేడుకుంటారు. అప్పుడే విష్ణువు నిశ్శబ్దంగా నిలబడి సుదర్శన చక్రాన్ని గాల్లోకి పంపుతాడు. అసలు విషయం ఏంటని కనుక్కొని రమ్మంటాడు, దానిని పరిష్కరించి రమ్మంటాడు. అసలు దక్షిణ కురుక్షేత్రం ఎలా ఏర్పడింది అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ లోకానికి ఓ రహస్యం ఉంది. అనాది కాలంలో దేవతలకు వ్యతిరేకంగా ఒక అహంకార యోధుడు ఉండేవాడు. అతని పేరే అసురరాజు కాలాంతకుడు.
అతను కాలాన్ని ఆపగలిగే శక్తి కోసం యుగయుగాల తరబడి తపస్సు చేసేవాడు. యుక్తి తప్పుగా తపస్సు చేసినందుకు దేవతలు ఆ శక్తిని ఇచ్చినా అతన్ని దానిని దుర్వినియోగం చేసేందుకు అతను ఒక లోకాన్ని వేరు చేశాడు. అదే దక్షిణ కురుక్షేత్రం. అక్కడ కాలం ముందుకు కదలదు, అలాగే వెలుగు లోకానికి రాదు, ధర్మం చొరబడదు. అది చీకటి శక్తులకు ఒక స్థావరంగా ఏర్పడింది. విష్ణువు వదిలినటువంటి సుదర్శన చక్రం ఆ దక్షిణ కురుక్షేత్రం లోపల వైపు దూసుకెళ్తుంది. ఆ చక్రం చుట్టూ అగ్నివలయం మెరుస్తూ లోపలికి చొరబడింది. అక్కడ మధ్యలో కూర్చున్నటువంటి కాలాంతకుడు, అతని కళ్ళు రక్తంలాగా మెరిసిపోతూ ఉన్నాయి. అతని గట్టిగా నవ్వుతూ ఇలా అన్నాడు, చాలా కాలం తర్వాత నా శత్రువు వచ్చాడు. భైరవలోకం, అలాగే స్వర్గలోకం, అలాగే మానవలోకం అన్నింటినీ ఒక్కొక్కటిగా నాశనం చేస్తాను అని అన్నాడు. ఉన్నట్టుండి కాలాంతకుడు తన చేతిలోని చీకటి గుండాన్ని ఆకాశంలోకి విసురుతాడు. ఆ గుండంలో విస్తరించి పూర్తి బ్రహ్మాండాన్ని ఆపడానికి సిద్ధమైంది. అది పెరుగుతున్న కొద్దీ గెలాక్సీలు మెరుపులు కోల్పోతున్నాయి. అప్పుడే సుదర్శన చక్రం ఆకారం పెద్దదవుతూ గోల్డెన్ సూర్యుడిలా మారుతూ ఉంది. రెండు శక్తులు ఒక్కసారిగా ఢీకొనగా వేగంగా వెలిగే తెల్లటి కాంతితో దక్షిణ కురుక్షేత్రంలో చీకటి ఒక్కసారిగా కృంగి ముడుచుకుంటుంది. కాలాంతకుడు కేకలు వేస్తూ ఉంటాడు. అప్పుడు తనలో తానే మాట్లాడుకుంటూ, ఇది ఎలా సాధ్యమైంది? కాలానికి యజమాని నేనే కదా అని అంటాడు. అతనికి సమాధానంగా సుదర్శన చక్రం ఒక్కసారిగా 8 దిశలుగా విభజిస్తుంది. ప్రతి భాగం మెరుపుల్లా అతనిని తాకుతుంది. ఆ చీకటి లోకం ఒక్కసారిగా తొలగిపోతుంది. కాలం మళ్ళీ యథావిధిగా ఒక దిశలో ప్రవహించడం ప్రారంభిస్తుంది. అక్కడ పగిలినటువంటి నక్షత్రాలు మళ్ళీ వెలుగుతాయి. వక్రంగా మారినటువంటి ఆకాశం సరళమవుతుంది. కాలాంతకుడు చివరి శ్వాసగా ఇలా చెబుతాడు, ధర్మాన్ని ఎవరూ ఆపలేరు అని. అతను అంధకారంలోకి కలిసిపోతాడు, అంటే మరణిస్తాడు. కాలాంతకుడిని అంతం చేసినటువంటి సుదర్శన చక్రం మెల్లగా విష్ణువు చేతిలోకి తిరిగి వస్తుంది. విష్ణువు ఇలా అంటాడు, ధర్మాన్ని రక్షించడం కోసం ఈ సుదర్శన చక్రం. లోకాలు నిలిచేది ధర్మం ఉన్నప్పుడు మాత్రమే అని అంటాడు. అలాగే బ్రహ్మాండం మొత్తం ఒక దివ్య కాంతితో నిండిపోతుంది. గెలాక్సీలు అన్నీ తమ సొంత పాత గమనాల్లోకైతే చేరుతాయి. సమతుల్యం పునరుద్ధరించబడుతుంది. శాంతి తిరిగి వస్తుంది. ఇది దక్షిణ కురుక్షేత్రం స్టోరీ.